మీద పడ్డమే కోరుకున్నాడు. ఈ కోరికల చిట్ట నెమ్మదిగా ఆస్తులు కూడబెట్టడం వరకు చేరింది. చివరికి జీవితం అంటే ధనము సంపాదించుకోవడం కోసమే అన్నట్లయిందనమాట. ఏ జ్ఞానముతో అయితే మానవ జీవితం వికాస పరిణామాలు చెందిందో ఆ జ్ఞానమే మరుగున పడిపోయింది. జ్ఞానమే అసలు సంపదైన వాస్తవం కూడా మనుషులు ఉనికిని కోల్పోయింది. దైనందిన జీవితంలో మనిషి చేసే ప్రతి పనికి ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ జ్ఞానమే ఆధారభూతము. చెడ్డ పనులు చేయడం వల్ల చాలా సులభము, మంచి చేయడము కష్టము. సులభమైనా సరే చెడ్డ పనులు చేయడం మంచిది కాదని తెలుసుకోవడమే జ్ఞానము. కొన్ని చెడు పనులు చేయడం వల్ల తాత్కాలికంగా లబ్ధి చేకూరుతుంది. అలాంటి సందర్భాల్లో ప్రలోభానికి గురయ్యి తప్పు చేయకూడదన్న సముచిత నిర్ణయం తీసుకోవడానికే జ్ఞానము తోడ్పడుతుంది, ఉపయోగపడుతుంది అన్నమాట. యుద్ధానికి దిగిన వారు యుద్ధ నీతి పాటించాలి. కానీ సాధారణంగా ఎవరు యుద్ధంలోని ఆ యుద్ధ నీతిని పాటించరు. ఉదాహరణకి శివాజీ, అంటే ఛత్రపతి శివాజీ యుద్ధ నీతిని విడిచిపెట్టలేదట ఆయన. ఎందుకు? స్త్రీల జోలికి పోలేదు యుద్ధం జరిగేటప్పుడు. అలాగే సామాన్య ప్రజల్ని ఇబ్బందులకి గురి చేయలేదు. అది సంస్కార రూపంలో ఉన్న శివాజీ జ్ఞాన సంపద. నిజమైన జ్ఞానం మనిషిని ఎప్పుడూ ఉన్నత శిఖరాల దిశగా నడిపిస్తుంది. జ్ఞానం ఎప్పుడూ యథార్థ స్థితికి దగ్గరగా ఉంటుంది. ఉన్నది ఉన్నట్టు, లేనిది లేనట్టు తెలుసుకోవడానికే దారిదీపములో ఉపయోగపడుతుంది. మంచి చెడుల విచక్షణ చేసుకోవడానికి జ్ఞానమే ప్రథమ సోపానము. ఉదాహరణకి వివేకానందుడు తాను చెప్పిన బోధనలను కేవలం వినడమే కాకుండా ఆచరించమని కోరాడు. అంటే ఎవరో ఏదో చెప్పిస్తే వినడమే కాదు, దాన్ని మనము కొంతవరకైనా ఆచరించాలి. ఆయన వేదాంతము భౌతిక దృష్టిలో కూడా ఉంటుంది. విశ్వమానవ ప్రేమ వంటి విషయాలు మాట్లాడడం కన్నా వాటిని ఆచరణలో చూపమన్నారు వివేకానందుడు. ఒట్టి మాటలతో మానవాళికి మేలు జరగదట. 100 మాటలు కాదు, 1000 మాటలు చెప్పిన దానివల్ల లాభం లేదు. ఆచరణతోనే 100% ప్రయోజనం కలుగుతుంది. జ్ఞాన సముపార్జన ద్వారానే వివేకానందుడు ఆ సందేశము ఇవ్వగలిగిన.
మానవ జీవితానికి అనేక కోణాలు, అందులో కొన్ని మంచివి, మరికొన్ని చెడ్డవి. ఇవన్నీ మనిషిని నిరంతరము ప్రభావితం చేస్తాయి అన్నమాట, ఉత్తేజపరుస్తాయి. ఉదాహరణకి పండ్ల బుట్టలోని ఒక పళ్ళు బుట్ట ఉందనుకోండి, ఆ బుట్టలోని నాణ్యమైనవి ఎంచుకున్నట్టు మనం మంచివే కదా తీసుకుంటాము. జీవితానికి ఉపయుక్తమైన వాటినే మనం తీసుకోవాలి, మనకు పనికొచ్చినవే మనం తీసుకోవాలి. ఈ ఎంపిక జ్ఞానముతో కూడిదైనప్పుడే మంచి ఫలితాలు మనకి సిద్ధిస్తాయి. జీవించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఎటువంటి మార్గాన్ని ఎన్నుకుంటామనేది మన ఆలోచన సరళి మీదే ఆధారపడి ఉంటుంది. సేవా మార్గాన్ని ఎంచుకున్న, ఉదాహరణకి సేవా మార్గం ఎంచుకున్న ఎవరు? మదర్ తెరిసా. ఆవిడ ఆ సేవా మార్గం ఎంచుకోవడం వల్ల విశ్వవిఖ్యాతులు అయ్యారు. అంటే ప్రపంచంలోనే ఒక పేరు ప్రతిష్టలు కలిగి సంపాదించుకున్నారు. అలాగే దొంగతనాన్ని వృత్తిగా ఎంచుకున్న వ్యక్తి ఏమవుతాడు? చెరసాల పాల అవుతాడు. జ్ఞానాన్ని కాంతితో పోల్చవచ్చు. అంటే జ్ఞానాన్ని మనం వెలుగు, అదే కాంతితో పోల్చవచ్చు. వెలుతురు లేని మార్గములో గమ్యం అగోచరం అన్నమాట, దారి కనబడదు. జ్ఞానము లేని మనువులకు అర్థమే ఉండదు. ఎవరైతే జ్ఞాన పథంలో ప్రయాణిస్తారో వారే ధన్యులు. ఎవరి దగ్గర జ్ఞానం ఉంటుందో వారే నిజమైన సంపన్నులు. ఈ జ్ఞానం ఎలా వస్తుంది? ధ్యానము చేస్తే జ్ఞానం వస్తుంది. ధ్యానం ఎలా చేయాలి? శ్వాస మీద ధ్యాస పెట్టి, ఎప్పుడైతే మనం శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తామో అప్పుడే మనకి జ్ఞానం అనేది వస్తుంది. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన